గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఎస్సీ ఎస్టీ బీసీ మైన గారు సార్ ఇక్కడ విచ్చేసిన ఎమ్మెల్యే బోధన్ గారు రెడ్డి సార్ గారికి ఎమ్మెల్యే నిజామాబాద్ రూరల్ గోపతి రెడ్డి గారికి ఎమ్మెల్యే ఆర్ అండ్ ఇక్కడికి విచ్చేసిన ఏవైతే

ఒకటి రోజు ఈ ప్రభుత్వానికి రేవద్ ప్రభుత్వానికి అన్ని కూడా ఒకే రోజు ఇవ్వాలంటే ఉంది కానీ ప్రభుత్వం అయినా ఒక కుటుంబం అంటే లైక్ ఫ్యామిలీ యూనిట్ సాధక బాబు ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది ఇప్పుడు బాధ్యతాయుతమైనటువంటి ప్రజాప్రతిధలు అన్నిటిగా అధ్యయనం చేసి ఆగలింపు చేసుకుని సాధ్య సాధ్యాలు చేసినట్లా ఆలోచించే ఉంది రోజున కడుపు జుకుంటే కాలం అన్నట్టుగా మరి గొప్ప పరిపాలన తెలంగాణ రాష్ట్ర సాధన కోసం వందలాది మంది బిడ్డలు ప్రాణత్యాగాలు చేశారు వచ్చిన తెలంగాణ గొప్పగా ఉండాలి మరి రెండు వేల పద్నాలుగు జూన్ రెండవ తారీఖున రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం ఏర్పడినారు ఈ రాష్ట్రం యొక్క హక్కు కేవలం డెబ్బై వేల కోట్లు ఉండింది నెలకు కట్టే ఉండి కేవలం ఐదు నుంచి ఆరు వందల కోట్లు ఉండింది పది సంవత్సరాల గొప్ప పరిపాలన తర్వాత ఎనిమిది లక్షల కోట్ల అబ్బాయి ఈరోజు నెలకు ఐదు వేల కోట్ల రూపాయలు వడ్డీ చెల్లించాల్సి వస్తుంది మోర్ దాన్ పది వందల క్రో అంటే సంవత్సరానికి అరవై ఐదు వేల కోట్ల రూపాయలు వడ్డీ చెల్లించాల్సి వస్తా ఉంది ఈ భారం లేకపోయి ఉండి ఉంటే అరవై వేల కోట్లు మరి మొత్తం రుణమాఫ సంబంధించి ముప్పై వేల కోట్లు అంటే ఆరు మాసాల వడ్డీ కట్టకపోతే మనం మొత్తం కూడా ఉండేసారి జిమ్మగలుగుతాం ఇచ్చే వాళ్ళు ఒకటి కాదు చాలా స్కీమ్స్ కూడా చాలా స్కీమ్స్ కూడా రెండవది ఏంటంటే రకరకాల ఇష్యూస్ ఉన్నాయి చిన్న కరెక్షన్ గౌరవనీయ ముఖ్యమంత్రి గారు చెప్పింది చెప్తాను అన్న గౌరవీయ రేవంత్ రెడ్డి గారు ఏమిటంటే పద్దెనిమిది వేల కోట్లు ఎవరి మంది ఆదాయం ఉన్నది ఒక్క నిమిషం అన్నా మీరు చెప్పినాక కరెక్షన్ నేను చెప్పినాక చెప్తాను అంటే అంటే రెండవది ఇవన్నీ చాలా అంశాలు ఉన్నాయి ఆర్థిక అంశాలు అయినా కూడా చెప్పిన మాట ఎన్నో కర్మలు చేసేటప్పుడు చేస్తా ఉన్నాం వీటన్నిటి మూల కారణం ఏంటి భారత రాజ్యాంగం ప్రాధాన్యాలు వీటన్నిటికీ ఈ రోజున మనమే చూస్తూ ఉన్నాం విద్యా వ్యవస్థ కానీ ఆరోగ్య వ్యవస్థ కానీ ఈ దశకు చేరుకున్నదంటే అంటే ప్రాధాన్యాలు లేవు కాబట్టే ఇంత అంటే చట్టాలు కూడా చట్టాల రూపకల్పనలు కూడా చట్ట రూపకల్పన కూడా కంపల్సరీ ఫ్రీ ఎడ్యుకేషన్ అని చట్టం చేసాం కానీ అది అమలు కావడం లేదు అంటే వనరులు ఉన్నా కూడా ఎన్నో రకాలు అంటే ఎడ్యుకేషన్ ఇస్ ద మెయిన్ ఎడ్యుకేషన్ అనేది క్వాలిటీ ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ అంటే ఏదో లెక్క రాయడము ఇంగ్లీష్ ఏబిసీ నేను కూడా కాదు క్వాలిటీ ఎడ్యుకేషన్ ఉండి ఉంటే పరివర్తన నేర్పేటువంటి ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ ఉంటే ఈ రోజున ఈ స్థాయి ఫలితం ఉండదు సో దీనికి ఒక చింతడు కాదు ఒకరిని నిర్ణయించడం కాదు టోటల్ వ్యవస్థనే నిర్మించాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి ఇవన్నీ సమస్యలు ఉన్నాయి ఏదో క్షూమంత్ర కాలంటే అంటే ఒకటి పరిష్కారం కావు బట్ రియాలిటీ ఇస్ డిఫరెంట్ సో లెట్ అస్ ట్రై టు అండర్స్టాండ్ ఉన్నటువంటి సిచ్యువేషన్లో మీరు చెప్పింది కూడా వాస్తవం కాదంటలేము సమస్యలు ఉన్నాయి చాలా ఉన్నాయి ఈ సమస్య పరిష్కారానికి మార్గాలు అనేది చూసినప్పుడు పరిమితం ఉన్నాయి ట్యాక్స్ వేయలే అంద ఉన్నటువంటి వాళ్ళు సర్దాలు చూస్తూ ఉంది అయినా కూడా ఒక్కొక్కటిగా గత ప్రభుత్వం మొదటి తరగతి జీతాలు ఇవ్వలేకుండే ఇన్ని అప్పులు ఉన్నా ఇన్ని ఒట్లు కట్టినా మొదటి తరగతి ఇస్తా ఉన్నాం గత ప్రభుత్వం ఇన్ని వేల ఇన్ని వేలకు ఎన్ని లక్షల కోట్లు అప్పు చేసినా పది సంవత్సరాలు కూడా మాకు చేయలేకపోయారు సో కాబట్టి ఇవన్నీ అన్ని రంగాల్లో కూడా మార్పు రావాలి చేయాలని తపనతోటే చేసే కార్యక్రమస్తున్నాం వంద శాతం మీరు చెప్పినటువంటి కూడా నేను విమర్శతో పోవడలేదు అంతే శాతం తప్పకుండా మార్పు కనపడేటట్టుగా పరిపాలనలో స్కీముల అమలులో పారదర్శక ఉండే విధంగా తప్పకుండా ఈ ప్రభుత్వం జిల్లా యంత్రాంగం కూడా మీ అందరికీ సహకారం తప్పకుండా ముందుకు వెళ్ళి కాకపోదు ఇట్స్ నాట్ బోక్ ఫర్ ఇన్స్ ఆఫ్ అదర్ సార్ట్ ఆఫ్ సెట్స్ థ్యాంక్ యూ వెరీ మచ్ నేను మాది మాజీ వెళ్ళు బైక్ వస్తున్నాను మైక్ వాడాల మైకు బైక్ వాడాలనా గౌరవ పెద్దలు మాజీ మంత్రివెర్లు శాస్త సెకర్ కృష్ణ గారు అలాగే భూపన్ రెడ్డి గారు అట్లాగే మా చైర్మన్ గారు ఇద్దరు చైర్మన్ గారు జిల్లా కలెక్టర్ గారు మీడియా మిత్రులందరూ నమస్కారం ఈరోజున జిల్లా సమీక్ష సమావేశం జరగడం జరిగింది ఇందులో ప్రధానంగా వ్యవసాయం గురించి విద్య గురించి వైద్యం గురించి ఇతర అంశాలపైన చర్చించడం జరిగింది ఈ జిల్లాలో ముఖ్యంగా రుణమాఫీ సంబంధించి కూడా డీటెయిల్గా మాట్లాడేది కొన్ని ల్యాబ్స్ వల్ల అంటే పంపిన స్టేట్మెంట్స్ అది మెయిన్ మెయిన్గా కోఆపరేటివ్ బ్యాంక్ సంబంధించి కానీ కలెక్టర్ కానీ కొన్ని తర్వాత టెక్నికల్ ల్యాబ్స్ వల్ల కొన్ని మిగిలిపోయిన వాటిని కూడా ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి దేవద్రుడిగా చెప్పినట్టుగా రెండు లక్షల రూపాయల రుణ రుణం ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా కుటుంబానికి ఒకరికి వంద శాతం చేయడం జరుగుతుంది ఈ ఈ సమస్య అయితే మంచిగా మీద ఉంది తప్ప నలుగుతూ దాల్చింది తప్ప అది నాకు ఇచ్చేది జరుగుతుంది అట్లాగే విద్యకు సంబంధించి కూడా ప్రభుత్వ పాఠశాలల్ని కళాశాలల్ని బలోపేతం చేసి స్టూడెంట్ స్ట్రెల్త్ పెంచే కారణం చేయడం ఒకటి అట్లాగే నాణ్యమైన విద్యను అందించే పద్ధతిలో నాణ్యమైన భోజనం అందించే పద్ధతిలో అధికారులు కూడా ఈ సమీక్షలో స్పష్టంగా చెప్పడం జరిగింది ఆదేశాలు ఇవ్వడం జరిగింది అట్లాగే వైద్యానికి సంబంధించి కూడా ఉన్నటువంటి హాస్పిటల్స్ ప్రైమరీ హెల్త్ సెంటర్స్ వాటన్నిటి కూడా చిన్న చిన్న ల్యాటర్స్ ఉంటే ఈ విద్యకు సంబంధించి కానీ హాస్పిటల్ సంబంధించి కానీ గౌరవ శాసనసభ్యులము జిల్లా కలెక్టర్ గారి నిధులు టీఎంఎఫీ నిధులు సీఎస్ సర్పంచ్ వీటన్నిటి కూడా ప్రాధాన్యత అనేది విద్యకు వైద్యానికి ఇచ్చేట కార్యం చేయడం జరుగుతుంది ఇంకొక అంశం కూడా పరిపాలన పూర్తి పారదర్శకంగా ఉండాలని చెప్పని కూడా ఆదేశించడం జరిగింది సమీక్షను కూడా నిత్యం అంటే ఫ్రీక్వెంట్గా సమీక్షలు చేసే కార్యం జరుగుతుంది నియోజకవర్గాల సమీక్ష కూడా చేయడం జరుగుతుంది గ్రౌండ్ లెవెల్లో వెళ్ళడం జరుగుతుంది మార్పు అనేది పట్టు వచ్చినట్టుగా ఉండే విధంగా ఆ మార్పు తీసుకొచ్చే కారణం జరుగుతుంది అట్లాగే జిల్లాకు సంబంధించినటువంటి టూరిజం సంబంధించి కావచ్చు అట్లాగే ఇది సంబంధించి కావచ్చు వీటన్నిటిపైన కూడా ప్రజాప్రతినిధుల అభిప్రాయాలను చెప్పడం జరిగిందో సమీక్షలో ఏ విధంగా దృష్టిలో ఉంటుందో వీటన్నిటిని కూడా జిల్లా ఇన్ఛార్జ్ మంది నేను నాతో పాటుగా గౌరవ శాసనందరినీ కలిసి ముఖ్యమంత్రి గారు విజ్ఞప్తి చేసి ఈ సమస్య పరిష్కారానికి చిత్తశుద్ధిగా వీళ్ళు త్వరలో వాటిని పరిష్కరించారు రైతు భరోసా మొదటి విడితే తెలియదు ఎందుకు రెండో విడితే కొంత ఆలోచన అవుతా ఉందంటే ఈ రికార్ట్ మొత్తం ఉండాలంటే ప్రజాధనం అంటే ప్రభుత్వానికి వచ్చే ప్రతి పైసా కూడా ప్రజల కష్టాతీతం పనుల రూపేణ వస్తుంది అదే సో అది ఎక్కడ కూడా ఒక్క రూపాయి కూడా అన్యాశ్రాంతం కాకుండా వేసుకోవడం కోసమే వాటిని సమగ్రంగా పూర్తిగా డీటెయిల్గా స్టడీ చేసి సర్వే చేసి దుందని పొలాల గుట్టలకు గట్లవు రోడ్లకు బ్రిడ్జ్లకు రకరకాల ఆల్రెడీ ల్యాండ్ ఇచ్చిన వాడికి జరుగుతారు వాటి అన్నిటిని సరిచేయడం కూడా సమయపడుతూ ఉంది వాటి గత ప్రభుత్వంలో పది పరిస్థితుల్లో సుమారుగా ఇరవై ఐదు వేల కోట్ల ప్రజాదరం ఇక్కడ అంటే పక్కదారి మళ్ళీ అంటే అనవసరంగా లక్షాధికారుల కోటి కూడా దుందని వాడికి కూడా ఇవ్వడం జరిగింది ముందే కడగడపల్సిన పరిస్థితుల్లో సో వాటిని కాపాడడం కోసమే ప్రజాదరణ కాపాడుకోవడం కోసమే వాటిని సరి చేసి చేసేదాకా చేస్తుంది